ఎనిమిది ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో, మేము నిన్ను సర్వమానవులకు శుభవార్త ఇచ్చేవాడిగాను హెచ్చరిక చేసేవాడిగాను నియమించి పంపాము, కానీ చాలామంది మానవులు దీనిని ఎరుగురు. ముప్పై నాలుగో అధ్యాయం సూర్య సభ ఇరవై ఎనిమిదో వచనంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సర్వ మానవులకి శుభవార్త ఇచ్చేవాడిగా పంపబడ్డాడు. దైవ అనుగ్రహంతో ఆయన ప్రపంచవ్యాప్తంగా ఆయన యొక్క అనుసర సమాజం, ఆయన ఆదర్శమూర్తి, అన్ని విషయాల్లో ఆయన అనుసర సమాజం ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికి కూడా రెండు వందల యాభై కోట్ల మంది పైగా ఆయన అనుసర సమాజం ఉన్నారు. ఆయన చనిపోయి పద్నాలుగు వందల సంవత్సరాలు దాటింది. పద్నాలుగు వందల సంవత్సరాల్లో ఆనాడు లక్ష మంది పైగా అనుసర సమాజం ఉన్నారు. పద్నాలుగు వందల సంవత్సరాల క్రితమే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క అనుసర సమాజం లక్ష మంది పైగా ఉన్నారు. ఆ రోజున చివరి హజ్జు హజ్జతుల్ విజాలో ఆయన చెప్పాడు, ఈ దైవ ధర్మాన్ని, ఇస్లాం అంటే అరబీ భాష అండి, అరబీ భాషలో ఇస్లాం అంటారు, తెలుగులో దైవ ధర్మం అంటారు, శాంతి ధర్మం అంటారు. ఈ దైవ ధర్మాన్ని, మీకు అందిన దైవ ధర్మాన్ని ప్రపంచం నలు చెరుగుల మీ శక్తి మేరకి దీన్ని మీరు అందించండి సమాజానికి అని చెప్పి, ప్రజలకి దీన్ని అందించండి అని చెప్పి ఆ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పాడు. ఇది దైవాజ్ఞగా చెప్పాడు. అంతే, ఆ లక్ష మంది సహాబాల్లో చాలా వరకు వారు స్థానికంగా ఉన్న స్థిర ఆస్తుల్ని వదిలేసి, అర్థమవుతుందా, భూములు, స్థిరాస్తులు, ఇండ్లు అవన్నీ వదిలేసి ఈ దైవ ధర్మాన్ని ప్రచారం చేయడానికి పద్నాలుగు వందల సంవత్సరాల క్రితమే సముద్రాలని దాటుకుంటూ ఎండ వాన లేకుండా భార్య పిల్లల్ని ఎమ్మటి పెట్టుకుని ప్రపంచానికి దైవ ధర్మాన్ని పరిచయం చేశారు. ఒక్క ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాట ఆజ్ఞ ప్రకారం. ఈ రోజుకి పద్నాలుగు వందల సంవత్సరాలకి ఇవాళ అజా లేని దేశం లేదు, అజా లేని అజా వినపడని సెకండ్ లేదు. అదే రాత్రింబవళ్ళు భూమండలంపై అజా వినపడుతుంది. ఇది దైవ ధర్మం కాబట్టే భూమండలం అంతా విస్తరించింది దైవాజ్ఞ మేరకే. మీరో మేము ఎవరో ఒక్కలమే సరైన దైవ మార్గంలో ఉన్నాం, ఇంకొకళ్ళు స్పష్టమైన మార్గం తప్పిపోయిన మార్గభ్రష్టత్వంలో పడి ఉన్నాం. ఎవరు మార్గభ్రష్టత్వంలో ఉన్నారు, ఎవరు మార్గంలో ఉన్నారు పరిశీలించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. దైవం యొక్క నీళ్లు తాగుతూ, దైవం యొక్క ఆహారం తింటూ, దైవం ఇచ్చిన కాళ్ళు చేతులతో రోజువారీ పనులు చేసుకుంటూ, దైవం ఇచ్చిన భార్య, దైవం భార్యకి ఇచ్చిన భర్త, దైవం ఇచ్చిన పిల్లలు, అర్థమవుతుంది. ఆకలి ఆయనే పెట్టాడు, అలాగే దాహం ఆయనే పెట్టాడు. సమస్త సకల భోగాల సకల అవసరాల నిమిత్తం భూమిని పరీక్షగా చేసి మానవుడికి మాత్రం ఇదంతా వశం చేశాడు. పద్నాలుగు వందల సంవత్సరాల క్రితమే లక్ష మంది ఉన్నారంటే ఈ ఈ అప్పటి నుండి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు భూమండలం మీద? అలాంటి ఫాలోవర్స్ ఉన్నటువంటి ఏకైక ఇంకో ఆ వ్యక్తి తప్ప, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తప్ప ఇంకొక వ్యక్తి లేడు.
ఇంకొక వ్యక్తి లేడు. ఆదర్శమూర్తి, మానవుల అందరికీ ఆదర్శమూర్తి. తెలియని అజ్ఞానులు కొంతమంది ఆయన యొక్క వ్యక్తిగత జీవితాన్ని, వ్యక్తిగత జీవితం కూడా చాలా ఆయన దైవానికి భయపడుతూ జీవించారు. కానీ దానిలో వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి దైవిక విషయాలు అవన్నీ కూడా వక్రీకరించి సమాజానికి ఈయన చెడ్డ వ్యక్తి అని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అది దైవం వారిని ఎంత మాత్రం క్షమించడు. అర్థమవుతుందా? ఇంతమంది ఫాలోవర్స్ నీకున్నారా? ఆకాశం మీద ఇట్లా పను ఉమ్మితే మన ముఖానే పడిద్ది అన్నట్టుగా ఆయన యొక్క ఆయన గురించి, ఆయన జీవితం గురించి తెలియకుండా మాట్లాడేటటువంటి ప్రతి ఒక్కరూ ఆకాశం మీద ఉమ్మేసిన సామెతలాగే ఉంటుంది, వారి మొఖానే పడిద్ది. నువ్వు ఆయన గురించి చెడుగా మాట్లాడేటప్పుడు ఆయన చరిత్ర తెలుసుకున్నావా? ఆయన దైవానికి భయపడే విషయాలు తెలుసుకున్నావా? ఆయన ఫాలోవర్స్ గురించి తెలుసుకున్నావా? ఆయన్ని అభిమానించే లక్ష మంది సహబాలు అలా హజతుల్ విజాలో ఉంటే నేను వారి అందరిని ఎవరిని అడిగినా కానీ నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు అంటే నేను మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని నా యొక్క ఆస్తిపాస్తుల కంటే, నా భార్య పిల్లల కంటే, నా యొక్క ప్రాణం కంటే, నా శరీరం కంటే, నా ప్రాణం కంటే ఎక్కువ నేను మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ప్రేమిస్తున్నాను అని చెప్పి లక్ష మంది ముక్త కంఠంతో పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం లైవ్లో చెప్పినటువంటి గొప్ప ఆదర్శమూర్తి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అలాంటి వ్యక్తి మీద చెడు మాటలు మాట్లాడటం, ఆయన వ్యక్తిగత జీవితాన్ని వక్రీకరించడం, ఆయన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని వక్రీకరించడం దుర్మార్గం. మహాపాపులైతే మాత్రమే, లేదా ఆయన గురించి ఏమీ తెలియకుండా ఎవరో చెప్పారని ఏదో మాట్లాడేటటువంటి వ్యక్తులు మాత్రమే ఆయన జీవితాన్ని వక్రీకరించి చెడుగా నిరూపించేటటువంటి, చెడుగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది దుస్సాహసం, మామూలు సాహసం కాదు అది. వారు మహాపాపులైతే మాత్రమే అలా చెప్తారు. నేను ప్రతి ఒక్కరికి ఈ యొక్క మెంబర్ నుంచి హెచ్చరిస్తున్నాను, ఆయన జీవితం తెలియకుండా వక్రీకరించే ప్రయత్నం కానీ, ఆయన మీద బురద జల్లేటటువంటి ప్రయత్నం కానీ చేస్తే దైవం మిమ్మల్ని ఈ జీవితంలో కాదు, తర్వాత పరలోక జీవితంలో కూడా మిమ్మల్ని క్షమించడు కాదా, క్షమి క్షమించడు. అలాంటి మహోన్నతమైనటువంటి శీలం గల వ్యక్తి, మహోన్నత వ్యక్తిత్వం గల వ్యక్తి, అన్ని విషయాల్లో ఆదర్శమూర్తి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఆయన ద్వారా భూమండలం మొత్తం కూడా దైవం దైవ ధర్మాన్ని వ్యాపింపజేశాడు. ఇది దైవధర్మం. మీకు నమ్మినా నమ్మకున్నా, మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా, మనకి ఇష్టం లేని విషయాల్లోనే ఎక్కువ శుభం ఉంటుంది, ఎక్కువ మేలు ఉంటుంది. కానీ ఆ విషయం మనకి తెలియదు. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, చిన్న రెండు మూడు మాటలతోనే మనం ఈ యొక్క రెండో కుత్బాలోకి వెళ్ళిపోదాం. మన ఖమ్మంలో మా షాప్కి వచ్చారు.
ఏం చెప్తున్నారంటే పిల్లలు మాటినేటట్లేరండి. ఆమె నిజంగా కళ్ళమ్మటి ఆమెకు నీళ్ళు తిరిగినా ఏడ్చింది ఆమె, నేను కూడా కళ్ళమ్మటి నీళ్ళు తిరిగా, నాకు కూడా ఏడుపు వచ్చింది. పెళ్లి కుదిరిందంట అమ్మాయికి, అమ్మాయి డిగ్రీ అయిపోయింది అనుకుంటా. ఎనిమిది నెలలు పెళ్లి కుదిరి ఇంకొక వారం పెళ్ళి ఉందనంగా, పేర్లు ఏం చెప్పట్లేదు నేను, ఇంకొక వారం పెళ్ళి ఉందనంగా నాకు ఈ అబ్బాయి వద్దు, నేను ఈ అబ్బాయిని చేసుకోను, నేను ఒకరిని ప్రేమించాను, ఆయన్ని చేసుకుంటాను. మరి ఎనిమిది నెలల నుంచి ఎందుకు చెప్పలేదమ్మంటే ఏమో భయపడి చెప్పలేదు. తండ్రి అన్నాడట, నువ్వు ఇప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడితే నేను నేను సూసైడ్ చేసుకుంటాను, మందాగి చచ్చిపోతాను అన్నాడట. చచ్చిపోతే నువ్వు చచ్చిపో, నీ జీవితం కోసం నా జీవితం నేను ఎందుకు ఆగం చేసుకోవాలంటుందంట ఆ ఆ అమ్మాయి. ఈ పిల్లలకి ఆధ్యాత్మిక విషయాలు, నమాజు, ఖురాన్ ఏంటి, జ్ఞానం ఏంటి, ఇవన్నీ నేర్పించకపోతే తల్లిదండ్రుల విలువ తెలియదు. దేవుడి విలువ, అల్లా విలువ ఎప్పటి వరకైతే మీరు తెలియజేయరో, దేవుడి విలువ ఎప్పటి వరకైతే మీరు తెలియజేయరో తల్లిదండ్రుల విలువ కూడా తెలియదు. గుర్తుపెట్టుకోండి, మీరు వచ్చేటప్పుడు మీ పిల్లల్ని జుమ్మా నమాజ్ కానీ, ఆదివారం అయితే ఉదయం కానీ సాయంత్రం కానీ వీలైతే ఐదు సార్లు, లేకపోతే కనీసం ఇషా నమాజ్కి లేదా మగరీబ్ నమాజ్కి, అసర్ నమాజ్కి లేదా ఫజర్ నమాజ్కి మీ పిల్లల్ని మీరు ఎంట పెట్టుకొని రండి. ఖురాన్ జ్ఞానం నేర్పించండి. ఎందుకంటే దైవ భయం ఉంటేనే పిల్లల భయం ఉంటుంది, తల్లిదండ్రుల భయం ఉంటుంది, సారీ తల్లిదండ్రుల భయం ఉంటుంది. తల్లిదండ్రుల భయం లేకపోతే ఇవాళ ప్రపంచం ఎలా ఉందంటే ఎవరి స్వార్థం వాళ్ళే, తల్లిదండ్రులు తల్లిదండ్రులే, పిల్లలు పిల్లలే. అర్థమవుతుందా? పక్కింటోళ్ళు పక్కింటోళ్ళే, మంది మందే. ఇవాళ సహాయ సహకారాలు అందించేటటువంటి వ్యవహారం లేదు, అప్పులు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఇచ్చి తీసుకున్న వాళ్ళు కూడా ఎంత మంచి వాళ్ళైనా మారిపోయి భయంకరంగా దైవానికి భయపడకుండా నిస్వార్థంగా వాళ్ళ స్వార్థం వాళ్ళ స్వార్థంతో భయానకంగా ఎగ్గొట్టేటటువంటి ప్రయత్నం. ఎదుటోడు ఎంత నష్టపోయినా పర్వాలేదు కానీ ఆ యొక్క ఎదుటోళ్ళ సమాధుల మీద నా పునాదులు కట్టుకుంటా అనేటటువంటి ప్రవర్తన, దుర్మార్గపు ప్రవర్తన బాగా పెరిగిపోయింది, చాలా చాలా ఎక్కువ పర్సెంట్ పెరిగిపోయింది. కాబట్టి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇలాంటి వాతావరణం, ఇలాంటి పరిస్థితులు ఏదైతే ఇంకొక వారం ఉందనంగా పిల్ల పెళ్ళొద్దంటుందంటే, ముందు ఎనిమిది నెలల నుంచి చెప్పకుండా ఇప్పుడు పెళ్ళొద్దంటుందంటే ఆ మొత్తం అన్నీ పూలు పనులు అయిపోయినాయి. ఈ గడ్డు పరిస్థితి, ఈ భయానక పరిస్థితి ఏ కుటుంబానికి రాకూడదండి. హిందువులైనా రాకూడదు, క్రైస్తవులైనా రాకూడదు, ముస్లింలైనా రాకూడదు. మనం అందరం కలిసి సమాజ సంస్కరణ చేపడితేనే మనం మన ఫ్యూచర్ పిల్లగాలకి మంచి భవిష్యత్తు ఇవ్వగలుగుతాం. ఇది దీనికోసం అందరం కులమతాలకు అతీతంగా అందరం కూడా సమాజ సంస్కరణ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం.